దాకా వస్తేనా కానీ పేటిఎం బ్యాచ్కి నింపుతా ఇప్పుడు కొత్తగా ఈటీవీలో ఒక యాంకర్ అనమాట ఒక లేడీ యాంకర్ని నిన్నటి నుంచి కూడా అమరావతిలు తిడుతున్నారు కారణం ఏంటంటే ఈటీవీలో ఒక ప్రోగ్రామ్ వచ్చింది మా ఫ్యామిలీ స్టార్స్ అని చెప్పేసి అని అందులో రీసెంట్గా ఫ్యామిలీ స్టార్స్ శ్రావణ సంబరాలు అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ జరిగింది ఆ ప్రోగ్రాంలో జబర్దస్త్ రియాజ్ ఉన్నాడు కదా మనోడు కూడా వైసీపీ కూడా బాగానే తిరిగాడు ఈ ఎన్నికల ప్రచారంలో కూడా బాగానే తిరిగాడు మనవడు డైలాగ్ కొడతాడు దానికి కౌంటర్గా ఆవిడేదో స్క్రిప్ట్లో భాగంగా ఒక డైలాగ్ చేసిద్దు ఒకసారి చూపించలేను కానీ వినిపిస్తా ఒకసారి వినండి నేను నాకు అంటే రియాజ్ ఏమంటాడంటే నాకు కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారో అంటాడు దానికి కౌంటర్గా యాంకర్ ఏమని మాట్లాడొద్దంటే అంటే ఆవిడ చెప్పే సమాధానం పదకొండు మందిగా అని చెప్పేసి నడత అంతే అంత మించి జగన్మోహన్ రెడ్డి పేరు కానీ వైసీపీ పేరు కానీ ఎక్కడా ప్రస్తావించరా దానికి వెళ్ళా అయిపోయారు అనమాట అయిపోయి ఒక మహిళని కూడా చూడకుండా అమనాభూతులు పచ్చి బూతుల లకారాలతో సంబోధించి వాళ్ళ నోట్కి వచ్చింది వాళ్ళ ఇష్టానుసారంగా ఏ స్థాయికి దిగజారిపోయారంటే మన మాటల్లో వర్ణించడం దాన్ని పైగా లేవని పాఠాలు చెప్తారంటే సినిమాల్ని రాజకీయాలను ముడిగేటేసి నాశనం చేసేస్తున్నారు ఇప్పుడు కామెడీ షోల్లోని కూడా తయారయ్యారు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని నాశనం చేసేస్తారని చెప్పేసి అని ఈ వైసీపీ పేటిఎం బ్యాచ్ పాఠాలు చెప్తున్నారు నేను ఈ పేటిఎం బ్యాచ్ని ఒకటే అడుగుతున్నా గతంలో వర్మ చేత జగన్మోహన్ రెడ్డి కొన్ని సినిమాలు తీయించాడు అందులో చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని చాలా వికలితనంగా చాలా హేళన చేసి చాలా సిరాక్గా చూపించుతాడు గుర్తున్న మీ అందరికీ గుర్తునే ఉంటుంది అప్పుడు మాత్రం మీకు జగన్మోహన్ రెడ్డి దేవుడు రాంగోపాల్ వర్మ దేవుడు సంకల్ గుర్తేసుకున్నారా ఈరోజు ఒక్క డైలాగ్కి ఎక్కడ జగన్మోహన్ రెడ్డి పేరు కూడా ప్రస్తావించలేదు ఒకే ఒక్క డైలాగ్కి కేవలం పదకొండు అనే పదానికే పోసేసుకుంటున్నారు అంటేనా ఏం పదకొండు ఏమైనా మీకు రాసి ఇచ్చేసారంట్రా పదకొండు అనే నెంబరు వైసీపీ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ ఏమైనా రాసి ఇచ్చేసారు ఎవడైనా కానీ ఎవడకు నచ్చినట్టు వాడు వాడుకుంటాడు ఎవడిష్టం వాడిది పోనీ జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించో వైసీపీ పార్టీ పేరు ప్రస్తావించో అంటే మీరు ఫీల్ అవ్వచ్చు ఆహా ఇప్పుడు ఖండించేస్తారు ఇప్పుడు అందరికీ పాఠాలు చెప్పేస్తారు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ నాశనం అయిపోయింది రాజకీయాలను సినిమాలను ముడిసారు అంటే ఇలాంటి పదాలు మనం ఇప్పుడు మాట్లాడకూడదు గతంలో రాంగోపాల్ వరమ చేత సినిమాలు చేయించినప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఇవే పాఠాలు చెప్పుకుంటే బ్రహ్మాండంగా ఉండేది చెప్పలేదు కదా స్వయంగా జగన్మోహన్ రెడ్డి పిలిపించుకునే ఊరు కదా ఇంటికి రాంగోపాల్ వరమనే పిలిపించుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి ఒకటి కాదు రెండు కాదు ప్రోత్సహించారు రాంగోపాల్ వర్మని పోసాని కృష్ణ మురళినే లక్ష్మీ పార్వతిని ఇంకా ఇంకొంతమంది వ్యక్తుల్ని మనం మాత్రం సినిమాలు తీయించేయచ్చు అవే ఆర్టిస్టుని పెట్టుకొని డైరెక్టర్లను పెట్టుకొని సపరేట్గా సినిమాలు తీయించేసి జనాల మీద రుద్దే ప్రయత్నం చేసేయచ్చు మిమ్మల్ని ఎలా అంటే ఓర్చుకోవాలా తెలుగు సినిమా సినిమా పరిశ్రమ ఏమైపోద్దు ఏమవుదో ఈ రొచ్చిని రోతనే పరిచయం చేసిందే జగన్మోహన్ రెడ్డి తెలుగు సినీ పరిశ్రమకి ఈ దరిద్రం అంటగట్టిందే జగన్మోహన్ రెడ్డి అన్ని నాశనం చేసుకుంటూ పోయాడు ఒకటనే కాదు రాష్ట్రాన్ని నాశనం చేసేసాడు అన్ని వ్యవస్థలను నాశనం చేసేసాడు తెలుగు ఫిలిం ఇండస్ట్రీని నాశనం చేసేసాడు కులాల మధ్య చిచ్చు పెట్టాడు పెట్టాడా కులాల మధ్యను చిచ్చు పెట్టాడు కదా పోసం కృష్ణమరళి రూపంలో పెట్టలేదా అక్కడ కూడా కమ్మకులం కాపుకోలం అని చెప్పేసి రెండు కులాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేశాడు కదా మరి ఆ రోజు ఎవరికి చెప్పలేదరా మీరు పాఠాల ఇవాళ్ళని ఇక్కడికి వచ్చి ఆ యాంకర్ని ఎన్ని బూతులు పెడుతున్నారంటే అన్ని బూతులు పెడుతున్నారు కేవలం పదకొండు అన్నందుకంటా లకారాలతో సంబోధిస్తున్నారు ఇది పదకొండు అన్నందుకే లకారాలతో సంబోధించేత మరి మిమ్మల్ని ఏమనాలా పేరు ప్రస్తావించుకుంటా మీ పార్టీ పేరు ప్రస్తావించుకుంటా జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించుకుంటా పదకొండు మంది అని అన్న పదానికే మీరు లకారాలతో సంబోధించేస్తుంటే డైరెక్ట్గా ఆవిడ ఫోటో పెట్టి ఆవిడ వీడియో పెట్టి ఆవుని ఉద్దేశించి ఆవిని ట్యాగ్ చేసి ఆవిని మెన్షన్ చేసి ఆవుని ఉద్దేశించి మీరు అన్ని బూతులు మాట్లాడుతున్నారు కదా మరి మీ ఇంట్లో ఆడవాళ్ళు ఏమని మాట్లాడాలి తిరిగి ఒక మాట అంటే చచ్చిపోతారు కదా తిరిగి ఆవిడ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి మీరు ఏవైతే లకారాలతో సంబోధించి మాట్లాడుతున్నారో తిరిగి అవే మాటలు మిమ్మల్ని అంటారు ఎవరు కూడా మీరు బాగా గుర్తు పెట్టుకోండి మీ నోటిదొలకొల్తే ఏది పెడితే మాట్లాడితే మిమ్మల్ని అనాలని చెప్పేసి రూలేం లేదు తెగించిన వాడికి తిండే లెంగం ఏముందో డైరెక్ట్గా మీరు జగన్మోహన్ ఇంట్లోనే తీసుకొచ్చి చనిసారు కళాకారులతో సంబోధించి సత్తారు అప్పుడు కాబట్టి ఏంటంటే మనం పదకొండు అన్నారో పది అన్నారో సో ఎవరైతే లోకుగా ఉన్నారో వాళ్ళందరినీ మనం అమ్మనప్పులు తిట్టేద్దాము భయపెట్టేద్దాము ఆల్రెడీ మనం బ్రహ్మాజీ గారిని భయపెట్టేసాము ఇప్పుడు ఈ యాంకర్లు కూడా భయపెట్టేద్దాము రేపు అన్న రోజు మన ప్రస్తావం రాదు అనుకుంటే మీ భ్రమ ఇవాళ రేపు భయపెడితే భయపడే వ్యక్తులు చాలా అరుదు చాలా తక్కువ మంది ఉంటారు ఒక వందకి ఒక పది మంది లేదంటే ఒక ఐదు మంది భయపడతారు అంతే మిగిలిన తొంభై తొంభై ఐదు మంది కూడా ఈ నన్ను అలా అంటాడా సరే చూసుకుందో ఏ వేరకం చూద్దాం ఏదైతే అది అయింది అయితే ఆడు నేనే లేకపోతే నేను అనే ఉద్దేశంతోనే ఉంటారు నూటికి తొంభై నుంచి తొంభై ఐదు శాతం వరకు భయపడితే ఎవడు భయపడిపోడండి ఎవడు భయపడిపోతాడు నువ్వు ఎక్కడో ఉండి ఒక పోస్ట్ చేసి నేను భయపడిపోతే నేను భయపడిపోతానా లేదంటే నేను ఎక్కడో ఉండి నీ మీద ఒక పోస్ట్ ఒక వీడియో చేస్తే నువ్వు ఉపయోగపడిపోతావా ఇది రెచ్చగొట్టుకొని పెద్ద చేసుకోవడం తప్పితే ఇక్కడ ఉపయోగాలు ఏమీ లేవు దీనివల్ల అనవసరంగా రెచ్చగొట్టి సినీ పరిశ్రమ మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డికి యాంటీగా క్రియేట్ చేసుకుంటున్నారు మీ అంతటి మీరే ప్రతి ఒక్కరూ మీకు యాంటీయే కదా ఏ ఒక్కరో జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేయరు కదా ఎందుకు చేయాలనుకుంటున్నారు ఇగో ఏదన్నా వచ్చినప్పుడు ఇలా బూతులతో విరుచుకు చిన్న పెద్ద తేడా లేకుండా మహిళలను చూడకుండా వయసుకు కూడా గౌరవం అవ్వకుండా ఏది పడితే బూతులు తిట్టిస్తారని చెప్పేసి అని కనీసం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే ఎవరు దగ్గర కూడ అందుకే రాడు ఏదో కర్మకాలే చిరంజీవి గారు మహేష్ బాబు గారు రాజమౌళి గారు వెళ్ళి దనాలట్టు వచ్చేసారు కానీ అది కూడా ఎందుకు కావాలని చెప్పి రప్పించుకున్నాడు ప్రీ ప్లాన్గా సినిమా టికెట్ల రేట్లు తగ్గించేసి వీళ్ళు మన దగ్గరికి ఎలా ఉన్నారో మనం చూద్దామనే ఆలోచనతో వాళ్ళని కావాలని చెప్పి రప్పించుకున్నా లేకపోతే జగన్మోహన్ రెడ్డి ముఖం కూడా ఎవడ దేకడు దేకుతాడా ఎందుకు కారణం మీలాంటి వ్యక్తులు అందరిని కూడా పెంచి పోషిస్తాడు అందరిని అమరాబుత తిట్టేస్తాడని చెప్పేసి అని విపత్తు సమయాల్లో ఎవరైనా సరే సినీ ప్రముఖులు కానీ పారిశ్రామికవేత్తలు కానీ ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చి పది రూపాయలు విరాళం ఇచ్చాడయ్యా ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా మనం విజయవాడ వర్తలు చూసాం కదా ఇవాళకి కూడా పారిశ్రామికవేత్తలు సినీ ప్రముఖులు హీరోలు కమిడియన్లు వాళ్ళకి తోచిన ఎంత ఎంత ఉంటే అంత వాళ్ళకి తోచిన విధంగా ఏదో ఒక రూపాన ముఖ్యమంత్రిగా సహాయ నిధికి విరాళం ఇస్తున్నారు డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారిని కలిసి ఇస్తున్నారు ఏ రోజన్నా జగన్మోహన్ రెడ్డి హయాంలో చూసాం మనం ఏడైనా పది రూపాయలు ఇచ్చాడే ఎందుకు ఇవ్వలేదు అనుకుంటున్నావు మీరు ఎందుకు ఇవ్వలేదు అనుకుంటున్నారో జగన్మోహన్ రెడ్డి అంటే కక్షనో లేదంటే జగన్మోహన్ రెడ్డి రిడ్డను వీళ్ళ కమ్మనో కాపనో కాదు జగన్మోహన్ రెడ్డి దొంగని ఈడే దొంగ మనం ఇప్పుడు విరాళం పేరుతో మనం ఇచ్చినా సరే సహాయం చేసినా సరే అవి ప్రజలకు ఖర్చు పెట్టడో ఏదో ఒక రూపం తన ఖాతాలోకి వేసుకుంటాడో ఎందుకంటే మనం చూసాం కదా వాలంటీర్లకు ప్రతి నెల రెండు వందల రూపాయలు ఎక్స్ట్రా అని చెప్పి జీవో జారీ చేశాడు ఎందుకంటే సాక్షి పేపర్ కొనడానికి సాక్షి వ్యాపారికి ఇచ్చేసాడు డైరెక్ట్గా జివో ఇచ్చేసాడు అలాగే దీంట్లో దాంట్లో తోసేస్తాడో మన విరాళం ఇచ్చిన బొక్క మన డబ్బులు కూడా వాడేసుకొని సాక్షికి ఇచ్చేస్తాడు సాక్షి యజమాని వారికి మీ అందరికీ తెలిసిందే రెడ్డి ఆ విరాళాల సొమ్మును కూడా రెడ్డికి ఇచ్చేస్తాడని ఇవాళ ఎవడో కూడా ముందుకు రాలా అందుకే రాలా ముందుకి ఎవరు పనోడో ఎవరో పనికిమానుకోడో ప్రజలకి తెలుసు అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి డబ్బులకు ఆశపడ్డ కాబట్టి ప్రజల సొమ్ము తినేసే ఉద్దేశం ఆయనకి లేదు కాబట్టి ఉండదు కాబట్టి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇప్పుడైనా కాదు ఎప్పుడైనా గతంలో కూడా చూసుకోవచ్చు మీరు ప్రతి ఒక్కరూ స్పందిస్తారు ఇలాంటి విపత్తు సమయంలో పారిశ్రామికవేత్తలు కానీ సినీ ప్రముఖులు కానీ కమిడియన్లు కానీ ఒక మాదిరి ఒక మంచి పొజిషన్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్పందించి వచ్చి విరాళాలు ఇచ్చి వెళ్తారు అది చంద్రబాబు నాయుడు గారు ఏం ఎందుకు ఇచ్చింది ఇచ్చినట్టు ప్రజలకు ఖర్చు పెడతాడు కాబట్టి ఆయన జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎందుకు ఇవ్వలేదంటే ఇచ్చింది ఇచ్చినట్టు తినేస్తాడు తోసేస్తాడు వెనక్కి తోసేస్తాడు రెడ్డి గారి ఖాతాలో తోసేస్తాడు కాబట్టి సో మీరు సినీ ప్రముఖుల మీద వాళ్ళపైన వీళ్ళపైన కక్షలు పెంచుకోమక్క చాలా సండాలంగా ఉంటుంది గుర్తుపెట్టుకుని బాగా